పృథ్వీ పున్నమి చూడకుండా దొంగ చూపులు పున్నమి వైపు చూస్తూ ఉంటాడు. పున్నమి అనుకోకుండా పృథ్వీని చూడగానే పృథ్వీ వెంటనే తల తిప్పేసుకుంటాడు. మళ్ళీ కాసేపటికి పృథ్వీ పున్నమిని చూస్తూ ఉంటాడు. ఇక పున్నమి చూడగానే మళ్ళీ తల తిప్పుకోవడం ఇలా చేస్తూ ఉంటే పున్నమి డైరెక్ట్గా పృథ్వీ దగ్గరకు వచ్చి, ఏమైంది ఈరోజు మీకు, నన్ను ఎప్పుడు చూడనట్టు కొత్తగా చూస్తున్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు అని పృథ్వీ అంటాడు. మీ చూపులు కొత్తగా కనిపిస్తున్నాయి అని పున్నమి చెప్తుంది. కొత్తగా అంటే ఎలా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏమో నాకైతే తెలియదు, కానీ మీరు ఎప్పట్లా లేరు, మారిపోయారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే అయితే అలానే అనుకో, నా పెళ్ళాం కల్లి నేను చూడకూడదా అని పృథ్వీ అంటాడు. ఏమన్నారు వకీల్ సాబ్, పెళ్ళమా మళ్ళీ అనండి అని పృథ్వీని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి కాదు లక్ష సార్లు అంటాను అని పృథ్వీ అంటాడు. ఇక ఆ మాటలకు పున్నమి నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్వుతున్నావు చెప్పు అని పృథ్వీ అడుగుతాడు. ఏం లేదు వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు చెప్తావా లేదా అని పున్నమి బుగ్గలను గట్టిగా పట్టేసుకుంటాడు. అయ్యో వకీల్ సాబ్ ఎవరైనా చూస్తారు వదిలేయండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏ నీ బుగ్గలు అందంగా లేవా అని పృథ్వీ అడుగుతాడు. నాకేం తెలుసు, మీకే తెలియాలి అని పున్నమి చెప్తుంది. నేను చెప్తాను, నీ బుగ్గలు అందంగా ఉన్నాయి అని పృథ్వీ చెప్తాడు. ఎంత అందంగా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఎంత అంటే అని పృథ్వీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వకీల్ సాబ్ ఇది కల కాదు కదా అని పున్నమి అంటుంది. ఏంటి నా మాటలు నీకు కలలా అనిపిస్తున్నాయా అని పృథ్వీ అంటాడు. అప్పుడే కళావతి శృతి ఇద్దరు కూడా వచ్చి పున్నమి వాళ్ళను చూస్తూ ఉంటారు. అమ్మా బావ నాకు అన్యాయం చేసేలా ఉన్నాడు అని శృతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని కళావతి అడుగుతూ ఉంటుంది. బావ మెత్తబడిపోయినాడు, నాలుగు రోజులు పోతే పున్నమి గుడ్ న్యూస్ చెప్పేలా ఉంది అని శృతి చెప్తుంది. నువ్వేం బాధపడకు శృతి, నేనుండగా వాళ్ళిద్దరు కలవటం జరగదు, నేను చూసుకుంటాను కదా అని కళావతి అంటుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా బుగ్గలు పట్టుకొని రొమాన్స్ చేసుకుంటూ ఉంటే అప్పుడే సావిత్రి వచ్చి, ఒరే పృథ్వీ ఏంట్రా ఎక్కడ అక్కడే ఉన్నాయి, తొందరగా డెకరేట్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోగానే పృథ్వీ సిగ్గుపడుతూ పున్నమి వైపు చూసుకుంటూ బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక పృథ్వీని చూసి పున్నమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు వైష్ణవి పుట్టినరోజు కోసమని గెస్ట్లందరూ కూడా వస్తూ ఉంటారు. అప్పుడే సత్య బాలు ఇద్దరు కూడా మారు వేషాల్లో ప్రకాష్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఈరోజు ఆ ప్రకాష్ గాడు తన చెల్లెల పుట్టినరోజు చేస్తున్నాడంట. చెల్లెలు బర్త్డే కాదు, ఆ భాగ్యమ్మ డెత్రే అవ్వాలి ఈరోజు అని బాలు సత్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు మనం వేషాలు మార్చుకొని వచ్చినంత ఈజీ కాదు లోపలికి వెళ్ళటం. ఇప్పుడు లోపలికి వెళ్తే ఎవరి తాలూకా, ఎందుకు వచ్చారు అని అడుగుతారు. ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి అని సత్య చెప్తూ ఉంటుంది. అదే టైంకి శృతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అవునే, నేనేమో సౌత్ ఇండియా, అదేమో నార్త్ ఇండియా అన్నట్టు ఉంటుంది. మా బావ నా అంత అందగత్తెను వదిలేసి ఆ పున్నమి కోసం ఎందుకు ఎదురు చూస్తున్నాడో అర్థం కావట్లేదు అని శృతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలను బాలు సత్య ఇద్దరు కూడా వింటారు. మనకి బకరా దొరికింది, పద వెళ్దాం బాలు అని సత్య చెప్తూ ఉంటుంది.
ఇక శృతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సత్య బాలు వెళ్ళి శృతి పక్కన నుంచుంటారు. ఒక నిమిషం ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని శృతి ఫోన్ కట్ చేస్తుంది. ఎవరండి మీరు, ఎవరు కావాలి అని శృతి అడుగుతూ ఉంటుంది. మేము మీ ఇంటర్వ్యూ కోసం వచ్చాం మేడం, మాది సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అని చెప్తూ ఉంటారు. అవునా, నా ఇంటర్వ్యూ మీకెందుకు అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే టాప్లో ఉన్న అందగత్తెల్ని మేము ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాము అని బాలు సత్య ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. అప్పుడే కళావతి వచ్చి, అవునా, నా కూతురు ఈ చుట్టుపక్కల పది ఊర్లకు అందగత్తని చెప్పి నా కూతురు ఇంటర్వ్యూ కోసం వచ్చారా, లోపలికి రండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలకు బాలు సత్య ఇద్దరు కూడా మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, ఇది అందగత్త, పగటి పూటే కళ్ళ వచ్చేలా ఉంది, వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్ అని మనసులో అనుకుంటారు. ఏదైతే ఏంటి, మనకైతే లోపలికి పోవడానికి ఎంట్రీ దొరికింది, రా బాలు వెళ్దాం అని సత్య ఎవరికి వినిపించకుండా బాలుకి చెప్తూ ఉంటుంది. ఇక లోపలికి సత్య బాలుని తీసుకొని శృతి కళావతి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే పున్నమి వాళ్ళను చూసి ఎవరు వీళ్ళు అని అడుగుతూ ఉంటుంది. నా ఫ్యాన్స్ పున్నమి అని శృతి చెప్తూ ఉంటుంది. ఫ్యాన్సా అని పున్నమి అడుగుతూ ఉంటే, అవును మేడం, మాది యూట్యూబ్ ఛానల్, ఇంటర్వ్యూ కోసం వచ్చాము అని సత్య చెప్పడంతో సత్య వాయిస్ని ప్రకాష్ పసిగట్టేస్తాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని ప్రకాష్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సత్య నా వాయిస్ని ప్రకాష్ గుర్తుపట్టినట్టున్నాడు అని బాలుతో చెప్తూ ఉంటుంది. టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అని బాలు సత్యతో చెప్తూ ఉంటాడు. అవును, మీరు ఇంటర్వ్యూ చేయడం కోసం వచ్చారా, ఎందుకు ఇంటర్వ్యూ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. నేను ఈ మధ్య కిట్టి పార్టీకి వెళ్ళాను, అక్కడ నా ఫ్రెండ్స్ ఒక వీడియో తీశాడు, అది తెగ వైరల్ అయిపోయింది. ఆ వీడియో చూసి నా అంద రహస్యం ఏంటో తెలుసుకోవడానికి వచ్చినట్టున్నారు అని కళావతి చెప్తుంది. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని పృథ్వీ ప్రకాష్ ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడే భాగ్యం వచ్చి, అవును మీ అందరినీ ఎవరు కూడా పొగడరు, పొగడటానికి వచ్చిన వాళ్ళు గ్రేటే అని భాగ్య అంటూ ఉంటుంది. ఏంటి భాగ్య, మమ్మల్ని ఎగతాళి చేస్తున్నావా ఏంటి అని కళావతి అంటుంది. ఇక అప్పుడే పున్నమి మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య బాలు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ అతిలోక సుందరి అని చెప్తూ ఉంటారు. అతిలోక సుందర, ఆ పేరు ఎక్కడా వినలేదే, ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూపించండి అని పున్నమి అడగటంతో సత్య బాలు ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏంటి అలా కంగారు పడుతున్నారు, మీ యూట్యూబ్ ఛానల్లో వీడియో లేవా అని పున్నమి అడుగుతుంది. ఉన్నాయి ఉన్నాయి అని సత్య చెప్తుంది. మరి అయితే చూపించండి అని పున్నమి అడుగుతుంది. ఏంటి పున్నమి, మా కోసం వచ్చిన వాళ్ళని నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావు, నేను బాధపడతాను అని కళావతి చెప్తూ ఉంటుంది. మా కోసం వచ్చిన వాళ్ళు మాతోనే మాట్లాడతారు, మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళి పైన గెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకోండి, మేము ఫ్రెష్ అయ్యి వస్తాము అని కళావతి చెప్తుంది. ఇక వెంటనే బాలు సత్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక బాలు సత్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే పున్నమి ప్రకాష్ అనుమానంగా బాలు సత్య వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఆ భాగ్యమ్మ చచ్చిపోబోతుంది, భాగ్యమ్మ బిడ్డ అలాగే భాగ్యమ్మ పాయిజన్ తిని చచ్చిపోతున్నారు, పాపం ఈ రోజుతో వాళ్ళిద్దరూ అవుట్ అని సత్య బాలు ఇద్దరు కూడా అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతారు.
ఇక మరోవైపు భాగ్య పున్నమి ఇద్దరూ కలిసి వైష్ణవిని తీసుకొని హాల్లోకి వస్తారు. ఇక వైష్ణవి కిందకి రాగానే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ వైష్ణవి, నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని సావిత్రి చెప్తుంది. ఇక భానుమతమ్మ దగ్గర వైష్ణవి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక భానుమతమ్మ వైష్ణవికి ముద్దు పెడుతుంది. తరువాత వైష్ణవి సావిత్రి జనార్దన్ల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. తరువాత ప్రకాష్ భాగ్య ఇద్దరు కూడా వైష్ణవిని ఆశీర్వదిస్తారు. ఫైనల్గా పున్నమి పృథ్వీ దగ్గర కూడా వైష్ణవి ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడే సత్య బాలు ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఈరోజు ఆ భాగ్యమని ఎలా వేసేయాలి, ఇంతమంది జనం ఉన్నారు ఎలా అని బాలు సత్యని అడుగుతూ ఉంటాడు. నేను చూసుకుంటాను కదా బాలు, నువ్వు టెన్షన్ పడకు అని సత్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సావిత్రి భాగ్యాన్ని పిలిచి, పొద్దున్నుంచి నువ్వు టాబ్లెట్స్ వేసుకోలేదు, టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకో అని చెప్తూ ఉంటుంది. తర్వాత వేసుకుంటాను అత్తయ్య అని భాగ్య చెప్తుంది. డాక్టర్ నీకేం చెప్పారో మర్చిపోయావా, ముందు టాబ్లెట్స్ వేసుకో అని సావిత్రి చెప్పడంతో సరే అత్తయ్య అని భాగ్యం చెప్తుంది. ఈ మాటలను సత్య బాలు ఇద్దరు కూడా వింటూ ఉంటారు. మనకి మంచి ఛాన్స్ దొరికింది, ఆ బాటిల్ ఇలా ఇవ్వు అని సత్య బాలు దగ్గర నుంచి పాయిజన్ బాటిల్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. భాగ్యం తినబోయే టిఫిన్లో పాయిజన్ కలిపేస్తుంది. ఇక ఎవరూ చూడనట్టు మెల్లగా పైకి రాబోతూ ఉంటే ఏ అమ్మాయి ఆగు అని పున్నమి అంటుంది. ఇక సత్య టెన్షన్ పడుతూ అక్కడే ఆగిపోతుంది. ఎవరు నువ్వు, ఏం కావాలి నీకు, ఎందుకు ఇక్కడికి వచ్చి చూస్తున్నావు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇంటర్వ్యూ చేయాలంటే ఇప్పుడు కళావతి గారు శృతి గారు కావాలి కదా, వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుకుతున్నా అని సత్య చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి అటు ఇటు చూసి వాళ్ళు ఇక్కడ లేర్లే వెళ్ళు అని చెప్పడంతో సత్య టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బాలు దగ్గరకు వెళ్తుంది. బాలు సూపర్ ప్లాన్, మన ప్లాన్ సక్సెస్ అయింది అని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భాగ్యం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి టిఫిన్ పెట్టుకొని తింటూ ఉంటుంది. బాలు మన ప్లాన్ సక్సెస్ అని సత్య బాలుతో చెప్తూ ఉంటుంది. ఇక భాగ్య టిఫిన్ పెట్టుకొని తింటూ ఉంటుంది. కొంచెం తినగానే కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అత్తయ్య పున్నమి రండి త్వరగా, కడుపు నొప్పిగా ఉంది అని భాగ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో సావిత్రి పున్నమి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ భాగ్య ఏమైంది అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. తెలియదు అత్తయ్య, సడన్గా కడుపు నొప్పి వస్తుంది అని భాగ్య విలవిల్లాడుతూ చెప్తూ ఉంటుంది. అత్తయ్య అక్కని మనం సోఫాలో కూర్చోబెడదాం తీసుకురండి అని పున్నమి చెప్తుంది. ఇక దాంతో పున్నమి ఒకవైపు సావిత్రి ఒకవైపు భాగ్యాన్ని పట్టుకొని సోఫాలో కూర్చోబెడతారు. అత్తయ్య పృథ్వీ ప్రకాష్ అందరూ త్వరగా రండి, భాగ్యకి కడుపు నొప్పి వస్తుందంట అని సావిత్రి చెప్పడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది భాగ్య అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి తెలియట్లేదు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. ఏమండి భాగ్యం పరిస్థితి చూస్తుంటే భయంగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి ఇప్పుడే వస్తానత్తయ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఏదో ఆకు పసరు తీస్తూ ఉంటుంది. భాగ్య నొప్పితో విలవిల్లాడుతూ ఉంటుంది. భాగ్య బాధపడకు, పున్నమి పసరు తీసుకొస్తుంది, దాన్ని తాగితే తగ్గిపోతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
అమ్మ పున్నమి త్వరగా రామ్మ, భాగ్య విలవిల్లాడిపోతుంది, కషాయం తీసుకురా అని సావిత్రి పిలుస్తూ ఉంటుంది. ఇక ఒరే పృథ్వీ వెళ్ళరా, వెళ్ళి పున్నమిని తొందరగా తీసురా అని సావిత్రి చెప్పడంతో సరే అమ్మా అని పృథ్వీ కిచెన్లోకి వెళ్తాడు. ఇక పున్నమి ఆకుపసరు తీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.